వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మరి జరిగిన సమావేశంలో ఉద్యోగులందరికీ కూడా బీ హ్యాపీ అంటూ మరి ప్రభుత్వం తెలియజేస్తున్నారు. ముఖ్యంగా సిఎస్ మరి ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వ ఉద్యోగులంతా కూడా ఆనందం వ్యక్తపరుస్తున్నారు. మరి రానున్న పండుగ దినాల్లో ఒక్కొక్కటిగా వారి యొక్క బకాయిలన్నీ కూడా జమ చేస్తామని, ఖచ్చితంగా చెల్లించే ప్రయత్నం అయితే ప్రభుత్వం చేస్తుందని, ఇక అదేవిధంగా ఆర్జి ఆర్జిత సెలవుల నగదు బకాయిల పరిష్కారం కూడా ఉంటుందని, రిటైర్డ్ ఉద్యోగుల పెన్షన్లపై స్పష్టత కూడా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ఇకపోతే క్లాస్ ఫోర్ ఉద్యోగులు, డ్రైవర్లకు సంబంధించిన సమస్యలను కూడా ఉద్యోగ సంఘాల ప్రతినిధులు అయితే తీసుకువెళ్లారు. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటిసారి జరిగిన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో ఉద్యోగులు చెప్పిన ప్రతి అంశాన్ని కూడా రికార్డు చేశామని సిఎస్సి యొక్క సందర్భంగా తెలిపారు. ఆనందపరిచేలా ఉద్యోగులందరికీ కూడా ఒక మంచి విషయం అయితే తెలియజేశారు. అదే డిఏ బకాయిలు, పిఆర్సీ, మరి అదేవిధంగా ఆర్జిత సెలవులపై విషయాలు ప్రతి ఒక్క సమస్యలపై కూడా ఒక్కొక్క ఒక్కొక్కటిగా తీరుస్తామని చెప్పిన ఈ యొక్క విషయాలపై ఉద్యోగులంతా కూడా ఆనందం వ్యక్తపరిచారు. ఏదేమైనా సరే ఈ విషయాలన్నింటినీ కూడా ముఖ్యమంత్రి దృష్టికి ఖచ్చితంగా వెల్ వెళ్తుంది కాబట్టి మరి ఆ సమస్యలన్నీ కూడా ఆయన కూడా ప్రతి ఒక్కటి కూడా పరిష్కరించే ప్రయత్నంగా ఆయన ముందడుగు వేస్తారని తెలియజేశారు. ఇక ఉద్యోగులకు సంబంధించి అతిపెద్ద సమస్య ఏమైనా ఉంది అంటే మరి ఇందులో భాగంగా ఐఆర్ విడుదల కాకపోవడం కానివ్వండి, వీటన్నిటిపై కూడా మరి ఒకేసారి ఫోకస్ పెట్టడం అనేది పాసిబుల్ కాదు. మరి అందులో భాగంగానే మరి వారందరికీ కూడా ఆర్జిత సెలవులు, నగదు బకాయిల పరిష్కారం, రిటైర్డ్ ఉద్యోగుల పెన్షన్ స్పష్టత, అదేవిధంగా డ్రైవర్లకు సంబంధించిన సమస్యలు, ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ప్రతి ఒక్క సమస్యని కూడా మరి ఏదైనా మర్చిపోయి ఉన్నట్లయితే ఈ యొక్క సమస్యల పరిష్కారంపై ఈ యొక్క సమావేశంలో మాకు తెలియజేయండి అంటూ కూడా ఆయన చెప్పడంతో అందరూ కూడా ఆశ్చర్యపోయారు. మరి ఉద్యోగులందరూ కూడా బీ హ్యాపీ అంటున్న ఈ యొక్క మాట బట్టి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ వీడియోకి లైక్ చేయండి.